అమ్మలగనయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలన్ పెద్దమ్మ పురాణులమ్మ కడుపారడి వచ్చినయమ్మ దనులో నమ్మిన వేల్పుటం మలమనముల నుండియమ్మ దుర్గా మాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ పోతన మహాభాగవతం ప్రథమ స్కంధము నుండి పోతనామాత్యులు ఇష్టదేవతలను గురించిన సందర్భములోని ఒక పద్యము. దుర్గమాయమ్మను గురించి ఈ విధముగా స్తుతించినారు. పద్యభావము: సకల లోకములలోని జనుల అమ్మలందరికీ అమ్మ అయినది, లోకాలకు మూలమైన లక్ష్మి, సరస్వతి, పార్వతులనే ముగ్గురమ్మలకు మూలమైన తల్లి, ప్రపంచములోని అందరమ్మల కన్నా అధికురాలైన అమ్మ, గుణహీనులైన రక్కసి ముకల తల్లులకు కడుపు కోత కలిగించిన తల్లి, నమ్ముకొన్న వెల్పుటమ్మల నిండు గుండెలలో నివసించే తల్లి, దయకు సముద్రము వంటిది అయిన మాయమ్మ దుర్గా భవాని నాకు దయతో మహత్వ కవిత్వ పటుత్వ సంపదలను ప్రసాదించవలెనని నేను ప్రార్థించుచున్నాను అని పోతనామాత్యులు విశదీకరించినారు. శుభం.